ఈ మధ్య మన చుట్టూ జరిగే కొన్ని చెడు సంఘటనలపైన స్పందిస్తూ నేనే కాదు చాలామంది social media ద్వారా లైక్ instagram కావచ్చు, facebook కావచ్చు, లేకపోతే youtube కావచ్చు, ఇలా డిఫరెంట్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉంటాం. అయితే అది కేవలము మంచి కోసం చేసే ప్రయత్నం మాత్రమే. కానీ ఈ మంచి ప్రయత్నాన్ని కూడా గండి కొట్టే ప్రయత్నం చేసే కొంతమంది అక్కడ దూరుతున్నారు. ఒక మంచి విషయం గురించి ఏదైనా మాట్లాడినప్పుడు దాన్ని మనం కేవలము విమర్శించడం అంతవరకు బాగానే ఉంటుంది. కానీ అబ్యూజివ్ లాంగ్వేజ్ యూజ్ చేయడం, నువ్వు ఎవడివి, నీ కులం ఏంటి, నీ మతం ఏంటి, నీ జాతి ఏంటి, నీ దేశం ఏంటి, ఏంటంటేనండి ఈ సొసైటీ కేవలం ఒకరి వల్ల డెవలప్ అవ్వదు, ఒకరి వల్ల బిల్డ్ అవ్వదు. ఉన్న సొసైటీలో ఉన్నటువంటి సభ్యులందరూ, ప్రజలందరూ వాళ్ళు వాళ్ళు ఒకరినొకరు సంస్కరించుకుంటూ మంచిని పెంచుతూ మంచి కోసం <clears throat> నాలుగు అడుగులు వేశారనుకోండి, మన సమాజం ఎక్కడి నుంచి మొదలవుతుంది? మన ఇంటి నుంచే మొదలవుతుంది. సో ఆ సంస్కరణ తీసుకురావాలి. అంతేగాని మీరు మాట్లాడే భాష వల్ల, మీరు యూజ్ చేసే పదాల వల్ల ఎవరు భయపడిపోయేవాళ్ళు, భయపడి మీకు లొంగిపోయి ఇంకా మంచి విషయాల గురించి మాట్లాడకుండా ఉంటారనుకోవడం తప్పు. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటేనండి, ఒక మంచి విషయం గురించి మాట్లాడుతున్నప్పుడు ఎవడైతే వాడి సోషల్ మీడియాలో కులం వద్దు, మతం వద్దు, జాతి వద్దు అని చెప్తూ ఉంటాడో, ఓ ఉదరగొట్టేస్తుంటాడో, వాడు ఒక కులం పేరు పెట్టుకుని మన పేజీలోకి సడన్గా వస్తాడు, వాడికి ఇష్టం వచ్చిన కామెంట్ పెడతాడు. ఇది తప్పు కదా.
ఎదుటివాళ్ళు మనం నా ఒక్కడి వల్ల ఈ సమాజం మారిపోతుందనే ఉద్దేశంతో ఎవరు ఏ పోస్టులు పెట్టరు. పెట్టినప్పుడు అట్లీస్ట్ ఒక రెస్పెక్ట్ఫుల్ వేలో ఎంతో గౌరవప్రదమైనటువంటి రియాక్షన్ ఇవ్వగలిగితే సంతోషం. ఇవ్వలేకపోతే అది మీ దౌర్భాగ్యం అవుతుంది. కానీ మీరు ఆ పదాలు వాడడం వల్ల గొప్పవాళ్ళు అయిపోరు, ఎవరు గొప్పవాళ్ళు అయిపోరు. ఒకవేళ మీరు ఆ పదాలు వాడడం వల్ల మిగతా మంచి విషయాలు చర్చించుకోవాలి అనుకున్న వాళ్ళకి ఎలాంటి భయము కలగదు, మానేయరు. ఇది వాస్తవం. కాబట్టి మీకు సంస్కారం లేకపోతే రియాక్ట్ అవ్వద్దు. ఆ రియాక్షన్ని మీ అబ్యూజివ్ లాంగ్వేజ్లో మాత్రం దయచేసి తీసుకురాకండి. తీసుకురాకుండా ఉంటే మనం బాగుపడవచ్చు, మన కుటుంబాన్ని బాగుపరచుకోవచ్చు, మన సమాజాన్ని కూడా డెఫినెట్గా బాగుపరచుకోవచ్చు. Thank you.